Hello my dear family members, welcome back to KISHINDAR Rao online academy. నేను మీ KISHINDAR Rao. Good evening, good evening all of you. Rajasekhar garu hi and hi hi, good evening. Vamshi garu good evening. Voice clarity ఉందా సార్? శిక్షణలోకి వెళ్దామా? కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే కొద్దిగా ప్లీజ్ లైక్. ఓకే, ఈరోజు సంబంధించినటువంటి సెక్షన్లోకి వెళ్దాం. ఎప్పుడో ఒకసారి హిస్టరీకి సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాంటిది ఈరోజు మనకి వార్తలు ఒకటి నిలవడం జరిగింది. రాణి గారు హాయ్ అండి, హాయ్ హాయ్. వాటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏమున్నాయి ఒక్కసారి మనం చూద్దాం. Let's start. ఒక్కసారి చూడండి sir. Question number 1 today January 30. చూస్తూ చూస్తూనే ఒక నెల మొత్తం గడిచిపోయింది. నెలలు గడుస్తున్నాయి కానీ మన జీవితంలో మార్పులు రావట్లే సార్. నో, మనం చదవాలనేసి టార్గెట్ పెట్టుకుంటున్నాం, బట్ ఎంతవరకు చదువుతున్నాం? అందుకోసమనే మీరు ఇంకా కొంచెం ఆలోచన చేయండి. ఏదేమైనా సరే కొంచెం గట్టిగా ప్రాక్టీస్ చేస్తే మాత్రం చాలా ఈజీ అవుతుంది, పెద్ద కష్టమేం కాదు. బట్ చెయ్యాలి, మనం ఎంతవరకు చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అది చేయండి సార్. క్వశ్చన్ నెంబర్ 1 ఆన్సర్ ఏంటో చేయండి ఒక్కసారి. మీకేమనిపిస్తుంది? 1 2 3 4 ఎలా ఏంటి కథ? ఓకేనా? క్వశ్చన్ నెంబర్ 1కి ఆన్సర్ ఎస్ ఎస్ ఎస్. అయిపోయి నెల రోజులు గడిచిపోయింది, ఇంకేం చేయాలో అర్థం కాని పరిస్థితులు వస్తున్నాయి. నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన తర్వాత అట్లా వెళ్ళిపోద్ది కూడా. బట్ మన పరిస్థితి ఏంటి? అందుకోసం కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. క్వశ్చన్ నెంబర్ 1 1కి ఆన్సర్ ఏమనుకుంటున్నారు?
క్వశ్చన్ నెంబర్ 1, 1 ఆన్సర్ 1 2 3 4 ఒకసారి చూసి చెప్పండి. హిస్టరీ పరంగా మనకి ఎట్లాంటి క్వశ్చన్ రావడం అయితే చాలా తక్కువ సార్ ఇది. చూసుకోండి ఒకసారి. Smithsonian National Museum of Asian Art వివరణాత్మకమైనటువంటి మూల దర్యాప్తు తర్వాత భారతదేశానికి ఈ క్రింది వాటిలో వీటిని తిరిగి ఇస్తున్నట్లుగా ప్రకటించింది. సోమస్కంద అనేదాన్న, పరవైతో కూడినటువంటి సెయింట్ సుందరర్న, శివ నటరాజున, పైవన్నిటి కూడా ఇస్తా అనేసి అన్నదా. చేయండి, మీకు ఒకవేళ తెలిస్తే దీనికి ఆన్సర్ 1 2 3 4 ఏదైనా ఒకటి చూడండి ఒకసారి. క్వశ్చన్ నెంబర్ 2, ఇంకా ఇటీవల వార్తల్లో కనిపించినటువంటి జపాన్ సముద్రం ఏ మహాసముద్రానికి ఉపాంత సముద్రం? ఓకేనా, ఇది అప్రాక్సిమేట్లీ మనకు వరల్డ్ GEOGRAPHY నుంచి వచ్చేటువంటి క్వశ్చన్ సార్ ఇది. వరల్డ్ GEOGRAPHY లో ఇది one of the most important area మాత్రం అట్లాంటిది. ఎందుకనేసి అంటే మనకున్నటువంటి ఆ మహాసముద్రాలు పార్ట్ ఆఫ్ సముద్రాలు, సీస్, సముద్రాలు కలిసి మహాసముద్రాలుగా మనం పిలుస్తున్నాం. అలా మనకి ఇక్కడ కనిపించేటువంటి జపాన్ సముద్రం, దీన్నే ఈస్ట్ సీ అని కూడా పిలుస్తాం. అది పార్ట్ ఆఫ్ which ocean అనేసి అన్నాడు. ఏ ఓషన్ లో అంతర్భాగంగా మనకు కనిపిస్తుంది. That's why తెలిసి ఉండాల్సినటువంటిది ఇక్కడ వార్తల్లో నిలిచింది కాబట్టి ఖచ్చితంగా మనకి ఎగ్జామినేషన్ రావచ్చు. 1 2 3 4 మీరేమనుకుంటున్నారు? క్వశ్చన్ నెంబర్ 2కి చేయండి ఒకసారి. ఇక నెక్స్ట్ వన్ క్వశ్చన్ నెంబర్ 3 చూద్దాం ఒకసారి. జలజ్ లైవ్లీహుడ్ సెంటర్స్ చొరవను నమామి గంగే మిషన్ మరియు ఏ సంస్థ సంయుక్తంగా అమలు చేస్తుంది? గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖన, లేకపోతే భారత వన్యప్రాణుల సంస్థన, నీతి ఆయోగ జాతీయ వైవిధ్యమైనటువంటి ప్రాధికార సంస్థన? చెప్పండి. క్వశ్చన్ నెంబర్ 3కి మీరు ఏమనిపిస్తుంది? 1 2 3 4 చేయండి సార్ ఒకసారి. ఎందుకనేసి అంటే ఈ రోజు ప్రజెంట్ నమామి గంగా అనేటువంటిది చాలా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఒక మిషన్ గా గంగా నది పరిరక్షణ కోసం చేస్తున్నాం మనం. బట్ ఇప్పుడు దానితో కలిసి జలజ్ అనేటువంటి లైవ్లీహుడ్ సెంటర్స్ అనేటువంటి దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఇది పూర్తి తరహాలో గంగా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలకి, జిల్లాలకి అన్నిటికీ కూడా వర్తింప చేసేటువంటి ఒక ప్రోగ్రామ్ సార్ ఇది. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్, 100% మనకి ఎగ్జామినేషన్ లో రావడానికి స్కోప్ ఉన్నటువంటి ఏరియా ఇది. That's why ఏమి ఐడియా లేవా? ఒకటి కూడా ఏ క్వశ్చన్ కూడా మూడిట్లల్లా 3 క్వశ్చన్స్ లో వేటి కూడా ఐడియా లేదు. ఓకే రైట్, చూద్దాం వాటికి సంబంధించినటువంటి విషయాలు చూసి మళ్ళీ ఆన్సర్ చేద్దాం. Let's start. అమెరికాలోని Smithsonian National Museum of Asian Art వివరణాత్మకమైనటువంటి మూల దర్యాప్తు తర్వాత 3 పునరావాస కాంస్య శిల్పాలను భారతదేశానికి తిరిగిస్తున్నట్లుగా ప్రకటించింది. ఈ నిర్ణయం నైతికమైనటువంటి మ్యూజియం పద్ధతులపై పెరుగుతున్నటువంటి అంతర్జాతీయ ప్రాధాన్యతను మరియు అక్రమ మార్గాల ద్వారా సంపాదించినటువంటి సాంస్కృతిక వారసత్వాన్ని తిరిగి పొందడానికి ప్రతిబింబిస్తుంది అని అన్నాడు సార్. మీకు ఎగ్జామినేషన్ లో సెంటెన్స్ అనేటువంటి లెంత్ ఇస్తారు కాబట్టి చూసి ఆన్సర్ చేయండి.
క్వశ్చన్ నెంబర్ 3కి 4. ఓ ఎస్ ఎస్ ఎస్, సూపర్ అమ్మా నిలవేణి గారు, సూపర్ సూపర్. ఇది ఒకసారి చూసుకోండి. ప్రజెంట్ మనకి ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే అమెరికాలో మనకు ఒక మ్యూజియం ఉన్నది సార్. దాన్ని మనం స్మిత్సోనియన్స్ నేషనల్ మ్యూజియం ఆఫ్ ఏసియాకి సంబంధించినటువంటి ఆర్ట్ అనేటువంటి ఒక మ్యూజియం ఇది ఇక్కడ ఉంది. ఈ మ్యూజియంలో చాలా దేశాలకు సంబంధించినటువంటి అత్యంత పురాతనమైనటువంటి వస్తువులు అనేటువంటి అందులో ఉండడం జరిగింది. అందులో భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు కూడా ఉన్నాయి. అయితే భారతదేశం ఏం చేసింది అనేసి అంటే ఈ కొన్ని కొన్ని వస్తువులు అనేటువంటి మాకు సంబంధించిన వస్తువులు అనేసి ఆధారాలను కూడా చూపించాం వాళ్ళకి. అలా చూపించినప్పుడు చాలా సంవత్సరాల నుంచి మనం వాటికి సంబంధించినటువంటి విషయాలు తెలియపరిచినాం, బట్ ఎప్పుడూ వినలేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏమైంది అనేసి అంటే ఒక కొత్త రకమైనటువంటి ఒక పరిస్థితి లేదా ఒక పద్ధతిని అలవాటు చేసుకుంటుంది ఇప్పుడు ప్రజెంట్ ప్రపంచం మొత్తం కూడా. అందులో భాగంగా ఇప్పుడు ఏమైంది, ఆ దర్యాప్తు అనేటువంటిది చేసిన తర్వాత దర్యాప్తులో నిజంగానే ఇవి భారతదేశానికి సంబంధించినటువంటి ఆధారాలను కలిగి ఉన్నటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. That's why భారతదేశానికి వీటిని తిరిగిద్దామనేసి ఒక చర్యను ప్రారంభించింది. అందులో భాగంగా మనం ఏం చేస్తున్నాం అనేసి అంటే 3 వస్తువులను తీసుకోవడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నాం. బట్ అందులో ఒక వస్తువునైతే ప్రపంచ దేశాలలో మా దేశానికి చరిత్ర ఉంది, అది చాలా పురాతనమైనది, అది ఆధునికమైనటువంటి దానికంటే కూడా అబ్బురపరిచేటువంటి ఒక జ్ఞానము మా దగ్గర ఉందని తెలియపరచడం కోసం మళ్ళీ దాన్ని అక్కడే ఇదే మ్యూజియంలో ఉంచడానికి మనం ఇష్టపడ్డాం. ఒక్కదానిని దాన్ని మళ్ళీ ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకోవచ్చు, మన ఇష్టం అది. అంటే విత్ అగ్రిమెంట్ తో సహా మనం ఏం చేస్తున్నాం అనేసి అంటే దాన్ని అక్కడ ఉంచడానికి ఇష్టపడుతున్నాం. మన దేశానికి సంబంధించినటువంటి జ్ఞానము, చోళులకు సంబంధించినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో భారతదేశ సంస్కృతిని తెలియపరిచే విధంగా దానిని అక్కడ ఉంచడానికి ఇష్టపడుతున్నాం. ఒకవేళ వద్దనుకుంటే మళ్ళీ ఎప్పుడైనా సరే మనం తెచ్చుకోవచ్చు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అనేది ఇప్పుడు ప్రజెంట్ వార్తల్లో నిలిచి చరిత్రలో కూడా మన కరెంట్ అప్డేట్స్ అనేటువంటి రావడం జరిగింది. That's why దీన్ని గమనించండి ఒకసారి. రైట్, ఇక నెక్స్ట్ వన్, దేశాన్ని తిరిగిస్తానని ప్రకటించింది. ఈ నిర్ణయం దేనికి సంబంధించిందంటే నైతిక మ్యూజియం పద్ధతులపై పెరుగుతున్నటువంటి అంతర్జాతీయ ప్రాధాన్యత. ఈ మధ్య కాలంలో పెరుగుతుంది నైతిక మ్యూజియం పద్ధతులు. నైతిక మ్యూజియం అనేసి అంటే ఏ దేశానికి సంబంధించినటువంటి వస్తువులు అయితే ఉన్నాయో నైతిక బాధ్యత వహిస్తూ ఆ దేశాలకు అది ఇవ్వటానికి మనం సిద్ధపడాలి. అలా సిద్ధపడ్డప్పుడు మాత్రం వాళ్ళ చరిత్ర, వాళ్ళ జ్ఞానం అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉండడానికి బాగుంటుంది అనేటువంటి ఒక నైతిక విలువలు అనేటువంటి వాటిని తీసుకురావడం జరిగింది ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కలిసి. అందులో భాగంగా ఇప్పుడు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ మద్దతు అనేటువంటిది ప్రాధాన్యత అంతర్జాతీయంగా సంతరించుకుంది now present. ఇక వీటిలలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం ఏంటనేసి అంటే చాలా మందికి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మన వస్తువులు అనేటువంటి వేరే దగ్గర ఉన్నాయి, అది పెద్ద సమస్య కాదు. కానీ అక్రమంగా వెళ్ళిపోయినాయి. అక్రమంగా వెళ్ళిపోవడం అనేసి అంటే వేరే దేశస్తులు కావచ్చు, కొంతమంది ధనవంతులు కావచ్చు, కొంతమంది ఆశపరులు కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి వస్తువు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంటనేసి అంటే ఇక్కడ ఈ యొక్క తమిళనాడుకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఏరియాస్ లో అందులో ఉండేటువంటి పూజారుల దగ్గర అత్యంత పురాతనమైనటువంటి మంచి మంచి వస్తువులు ఉంటే ఇతరులకు తెలియకోకుండా వాటిని అక్రమంగా అమ్మేసుకున్నారు అనమాట. అంటే చాలా చాలా ధనం అనేటువంటిది వాళ్ళకి ఇవ్వడం జరిగింది. లాభార్జనతో కూడినటువంటి సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తుంది. అలా అక్రమంగా ఏదైతే మన దేశం నుంచి వెళ్ళిపోవడం జరిగిందో, అంటే మన దేశం అని కాదు ఇతర దేశాల నుంచి కూడా వెళ్ళిపోవడం జరిగిందో, వాటి ద్వారా సంపాదించినటువంటి సాంస్కృతికమైనటువంటి వారసత్వం ఏదైతే ఉందో దాన్ని తిరిగి పొందేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టమే నైతికమైనటువంటి మ్యూజియం పద్ధతులు అనేటువంటి దాంతో మన ప్రపంచ దేశాలు ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాయి. That's why ఇది దాన్ని ప్రతిబింబిస్తుంది అనేసి చెప్పడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వన్, దీని తర్వాత తిరిగి ఇవ్వబడుతున్నటువంటి కళాఖండాలలో చోళుల కాలం నాటి ప్రసిద్ధి చెందినటువంటి శివనటరాజ చూసుకోండి సార్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఏ కాలానికి చెందిందని కూడా అడగొచ్చు, చోళుల కాలానికి చెందినది. ఇక నెక్స్ట్ 12వ శతాబ్దపు చోళుల కాలం నాటి, ఇది కూడా మళ్ళీ చోళుల కాలం నాటితే సోమస్కంద అనేటువంటిది. మళ్ళీ 16వ శతాబ్దానికి రండి, చూసుకోండి శతాబ్దాలే మాట్లాడుతున్నాం మనం. విజయనగర కాలానికి చెందించి, రెండేమో చోళులు ఓకేనా, చోళుల కాలానికి చెందించి, ఒకటేమో విజయనగరానికి సంబంధించినటువంటిది పరవైతో కూడినటువంటి సెయింట్ సుందరర్ అనేటువంటి ఒక వస్తువు. ఇలా మనకి మూడు రకాలైనటువంటి ఏవైతే ఉన్నాయో వీటిని ఇప్పుడు భారతదేశానికి ఇవ్వడానికి ఇష్టపడితే మనం ఈ నటరాజ అనేటువంటిది శివనటరాజ అనేటువంటి దాన్ని అక్కడ ఉంచడానికి ఇష్టపడ్డాం. గుర్తుపెట్టుకోండి, మీకు ఎలాగైనా అడగచ్చు ఆ క్వశ్చన్. ఈ మూడు దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి కాంస్య తారాఘన సాంప్రదాయానికి చెందినటువంటి కళాఖండాలు. మీకు డైరెక్ట్గా ఇది బిట్టు రూపంలో సెంటెన్స్ రూపంలో ఇచ్చిన ఆశ్చర్యమే ఉండదు. That's why గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఇక వీటికి ఉంటుంది. దక్షిణ భారతదేశ కాంచి ఇటీవల కాలంలో పలానా దగ్గర ఈ దొరికినాయి, అయితే అవి దేనికి సంబంధించినట్టే అంటే దక్షిణ భారతదేశ కాంస్య తారాఘన అనేటువంటి సాంప్రదాయానికి చెందినవి. ఆ సాంప్రదాయంలో ఏం చేస్తారనేసి అంటే మొదటగా మతపరమైనటువంటి ఆచారాలు ఊరేగింపులలో ఉపయోగించేటువంటి పవిత్రమైనటువంటి ఆలయ చిహ్నాలుగా వీటిని ఉపయోగించేవాళ్ళు. అది కూడా అడగవచ్చు. That's why ఈ వర్డ్స్ అనేటువంటి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు హిస్టరీలో కరెంట్ అప్డేట్స్ అనేటువంటి ఎప్పుడో ఒకసారి జరుగుతూ ఉంటుంది. నో ప్రజెంట్ ఇప్పుడు వచ్చింది, దీన్ని కొంచెం గట్టిగా యూజ్ చేసుకోండి, ఓకేనా, రైట్. ఇక నెక్స్ట్ వన్, మన పరీక్షకు సంబంధించినటువంటి ఇప్పుడు ఇందాక మనం చెప్పినటువంటి ఇక్కడ చూసుకోండి, చోళ కంచులకు సంబంధించినటువంటి అధునాతనమైనటువంటి లాస్ట్ వాక్స్ కాస్టింగ్ పద్ధతులకు సంబంధించి ఇందాక మనం మాట్లాడింది అది, దానికి ఒక పేరు పెట్టారు లాస్ట్ వాక్స్ కాస్టింగ్ అనేటువంటి ఒక పద్ధతి అనేసి. ఇక దక్షిణ భారతదేశంలో ఆచార ఊరేగింపులలో ఆలయ చిహ్నాలకు ప్రాధాన్యత కలిగినటువంటి ఆ వస్తువులు అనేసి మనం చెప్పడం జరిగింది. అది ఇంకా దేనికి సంబంధించింది అనేది కూడా మీకు అడుగుపెట్టగా చూసుకోండి సార్. భారతదేశ పురాతన వస్తువుల చట్టం వారసత్వ వస్తువులను అనధికారికంగా తొలగించడాన్ని ఇప్పుడు నిషేధిస్తున్నాం మనం. అనధికారికంగా ఒకవేళ ఎక్కడికన్నా తీసుకురావడం కానీ తొలగించడం ఇట్లాంటివి ఏమైనా ఉంటే దాన్ని నిషేధిస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అది. ఇక నైతిక మ్యూజియం పద్ధతులకు మూల పరిశోధన కేంద్రంగా ప్రజెంట్ అయితే మనకు అది కనిపిస్తుంది. ఇందాక మనం చూసినటువంటి మ్యూజియం పేరు ఏదైతే ఉందో అది మనకు కనిపిస్తుంది. ఇవి కొంచెం ఇంపార్టెంట్ మనకి పదాలు ఇందాక మనం చెప్పుకునే అవి. క్వశ్చన్ నెంబర్ 2కు సంబంధించినటువంటి విషయాలేంటి? ఉత్తర కొరియా జపాన్ సముద్రం వైపుగా బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. ఇది ప్రాంతీయ భద్రత ఆందోళనలను లేవనెత్తుతుంది. తూర్పు సముద్రం అని కూడా పిలువబడే జపాన్ సముద్రం పశ్చిమ పసిఫిక్ మహాసముద్రం యొక్క ఉపాంత సముద్రము. చూసుకోండి సార్, ఇక్కడ మీకు క్లియర్ గా వాడు ఇవ్వటం జరిగింది. ఉత్తర కొరియా అనేటువంటిది అధ్యక్షుడిగా ఎవరిని పిలుస్తున్నా ఒకసారి కామెంట్ లో చెప్పండి. ఉత్తర కొరియా అధ్యక్షుడు, ఉత్తర కొరియా అధ్యక్షుడు.
ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో రీల్స్లో కూడా ఉత్తర కొరియాకు సంబంధించినటువంటి ఒక పార్లమెంటు సమావేశం గురించి బాగా బయటకు వస్తుంది. ఓకేనా? అది కూడా ఫన్నీగా సరదాగా, కానీ దాంట్లో మాత్రం వాస్తవం పర్టికులర్గా కనిపిస్తుంది. అది దానికి సంబంధించి. ఓకేనా? కమాన్, ఎవరైనా సరే ఆన్సర్ చేయండి ఒకసారి. కుడి ప్లీజ్. ఉత్తర కొరియాకు సంబంధించినటువంటి అధ్యక్షుడు ఎవరు? ఎందులో భాగంగా ఉంది అంటే ఇది పశ్చిమ పసిఫిక్ మహాసముద్రంలో అంతర్భాగంగా ఉంది. రైట్, ఇక్కడ చూద్దాం ఇంకోసారి. ఓకే, ఇది తూర్పు వైపున జపాన్ మరియు సకాలిస్ అనేటువంటి ద్వీపం కలిగి ఉంది. మరియు పశ్చిమ వైపున వచ్చేసి రష్యా ఉందట, ఉత్తర కొరియా ఉందట, దక్షిణ కొరియా కూడా ఉందట. ఆ దేశాల మధ్యలో ఇది నిర్మితమైంది. ఏంటిది ఇది? జపాన్ సముద్రం. ఇప్పుడు మనం మాట్లాడేదంతా జపాన్ సముద్రం గురించి. ఓకేనా? జపాన్ సముద్రం అనేటువంటిది ఆ యొక్క సముద్రానికి పశ్చిమ భాగంలో రష్యా ఉందట, నెక్స్ట్ ఉత్తర కొరియా ఉందట, దక్షిణ కొరియా ఉందట. తూర్పు వైపున మాత్రం జపాన్ ఉందట, సకాలిస్ అనేటువంటి ద్వీపాలు ఉన్నాయట. ఆ బొమ్మ మీకు ఒక ఐడియా ఉంటే మాత్రం చాలా ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఇది సుషీమా అనేటువంటి జలసంధి మరియు కొరియా జలసంధి ద్వారా తూర్పు చైనా సముద్రంతో కలుపుతుంది. ఉత్తరాన మరియు లా పెరౌస్ అనేటువంటి జలసంధి అనేటువంటిది ఇక్కడ కనిపిస్తుంది. టారజ్ అనేటువంటి జలసంధి కూడా ఉంది. ఒక్కోడ్స్ అనేటువంటి సముద్రం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఈ యొక్క సముద్రాల యొక్క కలయిక కావచ్చు, ఆ నెక్స్ట్ వచ్చేసి జలసంధుల యొక్క కలయిక కావచ్చు, మీకు అవగాహన ఉండాలి. ఓకేనా? రైట్. దానికి సంబంధించినటువంటి ఒక మ్యాప్ పాయింట్ నేను చూపిస్తే ఇక్కడ చూసుకోండి. ఇక ఇదే సార్, అది ఇందాక మనం అనుకున్నాం కదా, ఇది జపాన్ సీ. ఈ జపాన్ సీ అనేటువంటిది ఏదైతే ఉందో ఈ జపాన్ సీకి సంబంధించి this is eastern part అనేసి అంట, this is the western part అనేసి అంటాం. వెస్ట్ ఎవరెవరు ఉన్నారో చూసుకోండి. ఇక్కడ రష్యా కనిపిస్తుంది, ఇదంతా రష్యా తర్వాత ఇక్కడ నార్త్ కొరియా కనిపిస్తుంది, ఇటు సౌత్ కొరియా కనిపిస్తుంది. వెస్టర్న్ జపాన్ సీ, పశ్చిమ జపాన్ సీలో మనకు కనిపించేది ఏంటంటే ఇక్కడ రష్యా, నార్త్ కొరియా, ఇటు సౌత్ కొరియా కనిపిస్తున్నాయి. ఇక ఈస్ట్ భాగంలో జపాన్ కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ క్షిపణి అనేటువంటిది ఇక్కడ నుంచి సముద్రంలో పడేస్తే భద్రత విషయంలో ఈ యొక్క ఉత్తర కొరియా అనేటువంటిది ఇష్టానుసారంగా ఆ యొక్క క్షిపణిని ఉపయోగించడం వల్ల ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే సముద్రంలో పడంగలోనే చాలా అలజడి వస్తుంది. దానివల్ల అక్కడ నుంచి సునామీలు ఫామ్ అవుతున్నాయి. అసలు జపాన్ అంటేనే సునామీల యొక్క ఎఫెక్ట్ బాగా ఉంది. ఆ పుణ్యమా అని చెప్పేసి వీడు ఇంకో కొన్ని వేస్తా ఉంటుంటే ఇంకా కొంచెం సునామీలు ఎక్కువ ప్రభావం కనిపిస్తున్నాయి. That's why present ఇది యొక్క ఇష్యూ అనేటువంటిదే ప్రజెంట్ మనకు వార్తలు నిలవడాన్ని బట్టేసి ఇది రావడం జరిగింది. వరల్డ్ GEOGRAPHY డేట్ బిట్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ వన్ ఇక్కడ మనం తీసుకుంటే this is Pacific ocean అనేసి అంటాం. మీరు టోంగా అనేటువంటి దీవుల గురించి కూడా రీసెంట్ గా చూసే ఉంటారు. ఓకేనా? టోంగా అంతర్జాతీయంగా మనకు కనిపించేటువంటి డే లైన్, డేట్ లైన్ అనేసి అంటాం. ఆ డే లైన్ లేదా డేట్ లైన్ కి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఆ డేట్ లైన్ కి ఈస్ట్ వైపున వెస్ట్ వైపున ఉన్నటువంటి వేరియేషన్, వన్ డే వేరియేషన్ మనకు కనిపిస్తుంది. అలా ఈ టోంగా అనేటువంటి దీవులు ఇటీవల కాలంలో ఆ రేఖను కొంచెం మోడిఫికేషన్ చేసుకుని ఒక రోజుని గెయిన్ అయ్యి అంటే తూర్పు భాగంకి రావడం జరిగింది. అలా మీరు గమనించవచ్చు. ఇలా మనకి ఏంటనేసి అంటే అక్కడ అడిగేటువంటి ప్రశ్న అనేటువంటిది ఎట్లయినా ఉండొచ్చు, దాన్ని గమనిస్తూ మీరు దాన్ని స్టడీ చేయాల్సి ఉంటుంది. ఎందుకు ఆ డే లైన్ అనేటువంటిది పసిఫిక్ ఓషన్ లో పోతుంది. కమాన్, ఇప్పుడు ఈ పసిఫిక్ ఓషన్ అనేటువంటిది ఇటు కొంచెం ఉంది, ఇంకా చాలా పెద్దగా అటు పక్కగా కనిపిస్తుంది. అందుకోసమనే ఈ పసిఫిక్ ఓషన్ మొత్తాన్ని ఇదే అనుకోండి, అట్లా ఇమాజినేషన్ చేసుకుంటే ఇదే ఒకవేళ అనుకుంటే this is Pacific western part, this is the east అనేసి అంటాం సార్. అందుకోసం వెస్టర్న్ పసిఫిక్ భాగంలో మనకు కనిపించేది ఏంటంటే ఈ యొక్క జపాన్ సీ కావచ్చు, ఒక్కోడ్స్క్ అనేటువంటి సీ కావచ్చు. ఈ ఒక్కోడ్స్క్ అనేటువంటి సీ పార్ట్ అనేటువంటిది ఇటువైపు నుంచి ఉంటుంది సార్. ఇట్లా ఒక్కోడ్స్క్ అనేటువంటిది పై నుంచి కిందకు ఉంటుంది. అట్లా ఈ రెండు సముద్రాలు అనేటువంటి ఇప్పుడు మీకు వార్తల్లో నిలిచినాయి కాబట్టి మీకు డైరెక్ట్ గా వరల్డ్ GEOGRAPHY నుంచి బిట్లు అడగొచ్చు, బట్ అది చూసుకోండి. ఇప్పుడు ఈ యొక్క ఉత్తర కొరియా నుంచి జపాన్ సముద్రంలోకి ఆ యొక్క క్షిపణి ప్రయోగం జరిగింది. ప్రయోగం జరిగితే జపాన్కి ఎంత అయితే హక్కు ఉందో ఉత్తర కొరియాకు కూడా కొంత హక్కు ఉంటుంది, ప్రయోగించుకోవచ్చు, పెద్ద సమస్య ఏం కాదు. బట్ ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ ఏంటంటే దాంట్లో ప్రయోగించడం బట్టి సునామీ యొక్క ఎఫెక్ట్స్ అనేటువంటి వాళ్ళకి ఎక్కువగా వస్తున్నాయి. అందులో ఇక్కడ చూసుకోండి, ల్యాండ్ తో ఎక్కువగా కవర్ చేయబడింది, that's why దానికి ఎఫెక్ట్ ఇంకెక్కువగా ఉంటుంది. అందుకోసమనే ఇప్పుడు ఈ ఇష్యూగా మారిపోయినాయి, మనం కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, పెద్ద సమస్యగా మారుతుంది అనేటువంటి దాని మీదకి ఇక్కడ రావడం జరిగింది. అది వార్తల్లో నిలుస్తుంది మనకి. ఒక రైట్. ఇక నెక్స్ట్ వన్ క్వశ్చన్ నెంబర్ 3కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి? కేంద్ర జలశక్తి మంత్రి ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుందో మీరు చూసుకోవాలి కాబట్టి కేంద్ర జలశక్తి మంత్రి సార్, ఓకేనా? ఏ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది? ఏ ప్రోగ్రామ్? జలజ్ అనేటువంటి ఒక ప్రోగ్రాం జరుగుతుంది కదా, ఆ జలజ్ అనేటువంటిది ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది, ఏ మంత్రిత్వ శాఖ అనేసి అంటే కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ, కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ 25 జలజ్ జీవనోపాధి కేంద్రాలను ప్రారంభించారు. ఇది మనకి ఇప్పుడు వార్తల్లో నిలిచింది. ఎన్ని అంటే 25 జలజ్ జీవనోపాధి కేంద్రాలు, జలజ్ లైవ్లీహుడ్ సెంటర్స్, ఓకేనా? ఈ జలజ్ లైవ్లీహుడ్ సెంటర్స్ అనేటువంటి ఏంటి అసలు, వాటికి సంబంధించినటువంటి వివరణ ఏందో మనకి తెలిస్తే now present examination లో ఇది one of the hot topic మనం తీసుకోవచ్చు, ఓకేనా? గంగా నది పరివాహక ప్రాంతంలో జరిగేటువంటి ఒక గొప్ప పరిణామంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ జలజ్ అనేది నమామి గంగే మిషన్ మరియు wild life institute of India, wild life institute of India, wild life institute of India, దీన్ని WIIIS ఇచ్చాడు కదా, అలా పిలుస్తాం మనం, ఓకేనా? ఈ రెండు కలిసిన ఇప్పుడు నమామి గంగే అనేటువంటి మిషన్ ఒకటి, రెండోది wild life institute of India అనేటువంటి రెండు కలిసి ఒక చర్యను తీసుకుంటున్నాయి. ఏంటి ఆ చర్య అంటే జలజ్ జీవనోపాధి కేంద్రాల యొక్క ఏర్పాటు, జలజ్ జీవనోపాధి యొక్క కేంద్రాల ఏర్పాటు. ఇంతకీ what is the meaning of Jalaj? Jalaj అనేటువంటి పదానికి అర్థం ఏంటి తెలుసా మీకు? జలజ్ అనేటువంటి పదానికి అర్థం ఏంటి? ఇక్కడ చూసుకోండి, చాలా సింపుల్ గా ఇచ్చాడు. ఉమ్మడి చొరవ తీసుకుంది దేనికోసం? గంగా నది పరిరక్షణ. ఫస్ట్ పాయింట్, జలజ్ అంటే ప్రధానంగా ఏంటి, దాని యొక్క ఉద్దేశం ఏంటంటే గంగా నది పరిరక్షణ, గంగా నది పరివాహక ప్రాంతంలో స్థిరమైనటువంటి జీవనోపాధితో అనుసంధానించడం. Is it clear? ఇక్కడ మీకు రెండే రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. గంగా నదిని పరిరక్షణ చేయాలి. ప్రధానంగా మనకి గంగా నమామి గంగే ఉంది కాబట్టి అది ఈజీగా అర్థమైపోద్ది. నెక్స్ట్ వన్, ఇక్కడ వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ అనేటువంటిది ఇది కూడా ఎందుకు జాయిన్ అయిందంటే గంగా నది పరిరక్షణ చేస్తూ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో గంగా నది పరివాహక ప్రాంతంలో ఉత్తరాఖండ్ ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, బీహార్ ఉంది, వెస్ట్ బెంగాల్ ఉంది. ఈ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలు సమ్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రజలందరిలో ఎక్కువ మంది గంగా నది యొక్క నీటిని ఉపయోగించుకుంటూ జీవనోపాధి పొందేటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఉంది అక్కడ. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క గంగా నది పరిరక్షణ చేస్తూనే వాళ్ళు ఏం చేయాలి, ఆ పరివాహక ప్రాంతంలో స్థిరమైనటువంటి ఒక జీవనోపాధిని కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా పర్యావరణాన్ని వ్యర్థంగా పాడు చేయకోకుండా మంచిగా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ట్రైనింగ్ ఇచ్చేస్తారు. ఆ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆ జీవనోపాధి కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు ఆ జీవనోపాధి కేంద్రాలను ఉపయోగించుకుంటూ గంగా నది పరిరక్షణ కూడా, ఎందుకంటే ట్రైనింగ్ తీసుకుంటున్నారు కాబట్టి ఆ పరిరక్షణ కూడా తీసుకుంటారు అన్నమాట. అలా ఈ రెండింటిని అనుసంధానం చేయటం అనేటువంటి ప్రధానమైన ఉద్దేశమే జలజ జీవనోపాధి కేంద్రాలు. Why because అసలు ఇది ఎందుకు చేయాలి అనేసి అంటే గంగా నది పరివాహక ప్రాంతంలో మహిళల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నా సరే జీవనోపాధి లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దానివల్ల చాలా మంది ఏమవుతుంది అనేసి అంటే గంగా నది పరివాహక ప్రాంతాల్లో చిన్న చిన్న పనులకి, పెద్ద పెద్ద పనులకి అట్లాంటివి వెళ్ళడం, ఆ ప్రాంతానికి వచ్చేసి గంగా నదిలో మునిగేటువంటి వాళ్ళకి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. అట్లా ఏమవుతుంది అనేసి అంటే ఎక్కువ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. వాటి నుంచి తగ్గిస్తూ మహిళలకు కూడా ఎక్కువ ఉపాధిని కల్పించేటువంటి ఒక ప్రోగ్రామే ఇది. దీన్నే జలజ జీవనోపాధి కేంద్రాలు అనేసి అంటాం. ఇక నెక్స్ట్ వన్, పర్యావరణ అనుకూలమైనటువంటి జీవన ఉపాధి పద్ధతులను స్థానిక ప్రజలకు శిక్షణ ఇవ్వట. ఇప్పటిదాకా మనం మాట్లాడే పాఠం అదే కదా, స్థానిక ప్రజలకు సంబంధించి శిక్షణ ఇవ్వడం ద్వారా చొరవ తీసుకుంటూ వృత్తాకార ఆర్థికమైనటువంటి నమూనాన్ని అనుసరిస్తుంది. దానివల్ల వాళ్ళ యొక్క జీవనోపాధి పెరుగుతుంది. ఇక్కడ మహిళల యొక్క భాగస్వామ్యంపై ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది. ఎస్, చూసారు కదా, మహిళల యొక్క జీవనోపాధి పైన చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టేసి పరిరక్షణలో సమాజ యాజమాన్యానికి ప్రోత్సహించే విధంగా జలజ్ అనేటువంటి నదులు మరియు స్థానిక సమాజాల మధ్య సహజీవన సంబంధం. ఇందాక మనం మాట్లాడుకుంది మళ్ళీ ఇక్కడ ఇచ్చారు. డైరెక్ట్ గా మీకు ఇది ఇవ్వచ్చు కూడా, సెంటెన్స్ అనేటువంటిది డైరెక్ట్ కూడా ఇవ్వచ్చు. జలజ్ అంటే ఏమిటి? ఇటీవల కాలంలో జలజ్ అనేది వార్తల్లో నిలవబడింది, దానికి అర్థం ఏంటి అని అడిగింది అనుకో, జలజ్ అంటే ఏంది? నదులు మరియు స్థానిక సమాజాల మధ్య సహజీవన సంబంధాన్ని పటిష్టం చేయటం లేదా సృష్టించడం. ఓకేనా, డైరెక్ట్ క్వశ్చన్ రావచ్చు. అలా మీకు ఒకవేళ ఇది అడిగిండు అనేసి అంటే చాలా మంది ఇది పెట్టరు, బట్ మనం మాత్రం పెట్టాల్సి ఉంటుంది. Is it clear? Right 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 మిత్రులారా, ఇవి దానికి సంబంధించినటువంటి విషయాలు. ఇక what next, ఇక దీంట్లో మనం చూద్దాం క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయో, ఆ క్వశ్చన్లకు సంబంధించినటువంటి విషయాలు చూద్దాం. చెప్పండి, క్వశ్చన్ నెంబర్ 1 ఆన్సర్ ఏంటో? Question number 1, Smithsonian's National Museum of Asian Art వివరణాత్మకమైనటువంటి మూల దర్యాప్తు తర్వాత భారతదేశానికి ఈ క్రింది వాటిలో వేటిని తిరిగి ఇస్తున్నట్లుగా ప్రకటించింది? చెప్పండి సార్. సోమస్కందన, పరవైతో కూడినటువంటి సెయింట్ సుందరర, శివ నటరాజ, పైవన్నిటి కూడా ఇస్తుందా? చేస్తారా? Kim Jong Un, yes yes, ఉత్తర కొరియా అధ్యక్షుడు. సూపర్ సూపర్. చేయండి, దీనికి ఆన్సర్ చేయండి ఒకసారి. మీరు ఏమనుకుంటున్నారు? 1 2 3 4?
సోమస్కంద, నెక్స్ట్ శివనటరాజన్. ఇవి చోళులకు సంబంధించినటువంటి కాలానికి సంబంధించినవి. ఇవి మాత్రం విజయనగరానికి సంబంధించినటువంటి కాలానికి సంబంధించినటువంటి. ఎస్ are no? ఇట్లా మనకి ఇవి మూడు కూడా ఇస్తున్నట్టుగా ప్రకటన చేసాం. పైవన్నీ answer, all of the above. But ఇక్కడ సోమస్కంద అనేటువంటి దాన్ని మాత్రం ఒక అగ్రిమెంట్, ఒక పత్రం ద్వారా మనం ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకునే విధంగా దీన్ని అక్కడే ఉంచాలి అనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉంది భారత ప్రభుత్వం. That's why ఇచ్చేయండి. 1కి 4 ఆన్సర్. వెరీ నైస్ అమ్మ రాణి గారు, నాగా గారు good evening, good evening. Answer చేయండి ఒకసారి, ఓకేనా? ఇది దానికి సంబంధించి చూసుకోండి. హిస్టారికల్లో అసలే రావు. ఈ మధ్య కాలంలో హిస్టారికల్లో వచ్చింది అయితే ఏమీ లేదు, ఇది వచ్చింది. మళ్ళీ ఎగ్జామినేషన్లో అట్లాంటి బిట్లు చాలా ఎక్కువ వస్తాయి. ఇక నెక్స్ట్ వన్, ఇటీవల వార్తల్లో కనిపించినటువంటి జపాన్ సముద్రం ఏ మహాసముద్రానికి ఉపాంత సముద్రం? Come on do it. ఇప్పుడు మనం చూసాం కదా, మ్యాప్ పాయింట్ చూసాం కదా, ఒకసారి చెప్పండి దీనికి answer. Pacific Ocean, Atlantic Ocean, Arctic Ocean, Indian Ocean. Question number 2కి answer 2-1 2-1. Neelaveni yes అమ్మా, సూపర్ సూపర్ తల్లి. రాణి గారు సూపర్ అమ్మా. 2-1. అట్లాంటిక్ మహాసముద్రం, Pacific Ocean, Arctic Ocean, Indian Ocean. మొత్తం మీద మనకి ఎక్కడుంది అంటే పసిఫిక్ ఓషన్. ఈ పసిఫిక్ ఓషన్ ఎక్కడుంది అనేసి అంటే వెస్ట్ పసిఫిక్, వెస్ట్ పసిఫిక్ అంతే కదా. ఈ వెస్ట్ పసిఫిక్ లో మనకి ఇది కనిపిస్తుంది. Yes, super super, very nice, extraordinary. Next question number 3కి సంబంధించినటువంటి ఆన్సర్ ఒకసారి చేయండి. అట్లాంటిక్, అట్లాంటిక్ కాదండి నాగా గారు, పసిఫిక్ ఓషన్ లో ఉంటుంది. జపాన్, జపాన్ కదా, చూసుకోండి ఒకసారి. మ్యాప్ పాయింటింగ్ మీద ఎవరికైతే అవగాహన ఉంటుందో వాళ్ళు చాలా ఈజీగా దీన్ని చేయొచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. కానీ బొమ్మ చూడండి, మీరు ఖాళీగా ఉన్నారు, ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి ఓషన్స్ అని కొట్టండి, ఓషన్స్ లో మీకు మ్యాప్ పాయింటింగ్ వస్తుంది. ఆ వచ్చిన తర్వాత మీరు ఆహా ఇక్కడ ఉందా అనేటువంటి దాన్ని ఒకసారి అబ్జర్వేషన్ చేశారనేసి అంటే చాలా ఈజీగా దాని మీద అవగాహన వస్తుంది. అట్లా 1కి 2 సార్లు 3 సార్లు చూడండి, ఆ మ్యాప్ పాయింటింగ్ మీద మంచి అవగాహన వస్తూ ఉంటుంది. అలా చేస్తూ ఉండండి, కొంతకాలానికి అవన్నీ వచ్చేస్తాయి. ఇలా ఉంటుంది సార్. ఇక్కడ నుంచి సమ్ ఐలాండ్స్ అనేటువంటి మళ్ళీ ఇట్లా గుంపు గుంపు కనిపిస్తూ ఉంటాయి ఇలా, ఓకేనా. ఇది మనకి జపాన్, జపాన్ అనేసి అంటాం. ఇక్కడ ఉత్తర కొరియా, నార్త్ కొరియా ఇట్లా కొన్ని దేశాలు కనిపిస్తాయి. ఇది రష్యా అనుకోండి ఇట్లా, ఓకేనా. ఈ మధ్యలో కనిపించేది ఏంటంటే ఇదే మనకి జపాన్ సీ, దీన్ని ఈస్ట్ సీ అని కూడా పిలుస్తాం. ఇక రిమైనింగ్ ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలో కనిపించేది మొత్తం కూడా మనకి ఏంటి అనేసి అంటే this is Pacific. దీనంతా కూడా మనం పసిఫిక్ అనేటువంటి పేరుతో పిలుస్తాం. ఇందులో ఇక్కడ నుంచి తీసుకుంటే ఇది వెస్ట్ పసిఫిక్, ఇది ఈస్ట్ పసిఫిక్. ఇటుపక్క north USA at the same to same south USA అనేటువంటి మళ్ళీ మనకు కనిపిస్తాయి. That's why map pointing మీద మీరు కొంచెం అవగాహన కలిగి ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇది తెలియాలి మీకు map pointing. Okay right, yes super. ఇక నెక్స్ట్ వన్ క్వశ్చన్ నెంబర్ 3కి ఆన్సర్ చేయండి ఒక్కసారి. జలజ్ లైవ్లీహుడ్ సెంటర్స్ చొరవను నమామి గంగే మిషన్ మరియు ఏ సంస్థ సంయుక్తంగా అమలు చేస్తూ ఉన్నాయి? చేస్తారా ఒకసారి?
క్వశ్చన్ నెంబర్ 3కి ఆల్రెడీ చేశారా? ఎస్ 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 నాగా గారు సూపర్ అండి. నీలవేణి గారు 3 4, రాణి గారు 3 4. జాతీయ జీవ వైవిధ్య ప్రాధికార సంస్థ. వావ్ సూపర్ చెప్పారమ్మా. ఇంకా ఎనిబడి ఎనిబడి ఇంకా ఆన్సర్ చేయండి ఒకసారి. ఓకే, ఇక్కడ మనకి చూసుకోండి ఒకసారి, Wild Life Institute of India WII అని చెప్పా మీకు. ఓకేనా? WII అని చెప్పా. ఇక్కడ నేషనల్ బయోస్పియర్ అథారిటీ వస్తుంది. ఇక్కడ మనం ఇందాక చూసిన దాంట్లో ఉందా అసలు నేషనల్ బయోస్పియర్ అథారిటీ ఉందా? లేదు, మనకి ఓన్లీ వన్యప్రాణుల సంస్థే మనకు కనిపిస్తుంది. That's why చూసుకోండి, Wild Life Institute of India, Institute of India. Yes yes yes. Okay, answer is 2 2. ఆ సంస్థ అనేటువంటిది దేంతో నమామి గంగా అనేటువంటి మిషన్ తో కలిసి ఈ రెండు కలిసి జలజ్ అనేటువంటి లైవ్లీహుడ్ సెంటర్స్ ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ జలజ్ అనేటువంటి పదానికి అర్థం ఏంటంటే డైరెక్ట్ గా మీకు సెంటెన్స్ రూపంలో అడగొచ్చు. ఒకటో ఆప్షన్ ఇచ్చే సెంటెన్స్ ఇస్తాడు, రెండు ఇచ్చేసి సెంటెన్స్ ఇస్తాడు, మూడు ఇచ్చేసి సెంటెన్స్ ఇస్తాడు, నాలుగు ఇచ్చేసి సెంటెన్స్ ఇస్తాడు. ఓకేనా? అక్కడ ఉన్నటువంటి ఏంటి నదిని అక్కడ ఉన్నటువంటి స్థానికమైన ప్రజలతోటి అనుసంధానం చేస్తూ జీవనోపాధిని కల్పించేటువంటిది జలజ్. ఓకే, జలజ్ ఆ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి అన్నిటికి కూడా వస్తుంది అనమాట. Right, are understand or not? చూసుకోండి ఒకసారి. ఇవి మూడు క్వశ్చన్స్ అనమాట. ఈ రోజు మూడు కూడా చాలా చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఇన్ఫర్మేషన్ కలిగిన కరెంట్ అప్డేట్స్. ప్రతిరోజు ఎంతో కొంత కనీసంలో కనీసం అయితే కొంత నేర్చుకోండి, సరిపోతుంది. ఓకేనా? Yes yes yes, super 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 మిత్రులారా. ఓకే, ఇవి ఈ రోజు సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్స్. మళ్ళీ ఒక మంచి కరెంట్ అప్డేట్స్ తోటి రేపు ఈవినింగ్ కలుద్దాం. Have a nice day. Thank you all of you. Bye.